గన్నవరంలో మాదిగల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ పాల్గొన్నారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం గన్నవరంలో మాదిగల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. గన్నవరం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు ఆధ్వర్యంలో మాదిగల ఆత్మీయ సమావేశం స్థానిక ఏబీ కన్వెన్షన్ హాల్లో నిర్వహించారు. మాదిగల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ పాల్గొన్నారు. ఆత్మీయ సమావేశంలో మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శాపంగా మారిందన్నారు. జగన్ను ఈసారి ఇంటికి పంపించండని కోరారు. అభివృద్ధితో ముందు చూపుతో ప్రణాళికబద్ధంగా పనిచేసే చంద్రబాబు నాయుడుకు మరొక్కసారి ముఖ్యమంత్రిగా గెలిపించాలని కోరారు. ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా వచ్చేలా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించి మళ్లీ నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేయాలన్నారు. గడిచిన ఐదేళ్లలో తెలంగాణతో పాటు పక్క రాష్ట్రాలలో అభివృద్ధిలో కొన్ని గణాంకాలు ముందుకు వెళ్లాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్ పాలన అభివృద్ధికి ఆమడ దూరంలో మిగిలిపోయింది. ఒకప్పుడు తెలంగాణలో యువత ఉపాధికి గల్ఫ్ దేశాలకు వెళ్లేవారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ యువత పక్క రాష్ట్రాలకు ఉపాధి వెతుక్కుంటూ వెళ్లవలసి వస్తుందన్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు తిండి పెట్టడానికి పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలని తెలిపారు.
ఇక్కడ వెంకట్రామును సైకిల్ గుర్తున్న ఓటేయండి. పార్లమెంటుకు గ్లాసు గుర్తుకి, బాలశౌరి గ్లాసు గుర్తుకి మీరు ఓటేయాలని నేను సవినయంగా కోరుకుంటూ, అన్న తప్పకుండా ఇక్కడ ఇక్కడ వెంకట్రావుని గెలిపిస్తామన్నా సైకిల్ గుర్తు చేసి, ఆడ బాలశౌరిని గెలిపిస్తామన్నా గ్లాసు గుర్తు చేసామన్న వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తాల్సిందిగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ బయలుదేరుతాను. ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అదొక శాపంగా మారింది. జగన్ పాలనను తొలగించుకోవాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రజలది. అందువల్ల జగన్ను ఇంటికి సాగనంపండి. అభివృద్ధికి బాటలేసే, ముందు చూపుతో ప్రణాళికబద్ధంగా పనిచేసే చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి పరిపాలించేలా స్వాగతించండి. ముఖ్యమంత్రిగా వచ్చేలా టీడీపీ బీజేపీ జనసేన కూటమికి ఓటేసి గెలిపించాలని, చంద్రబాబు నాయుడు గారిని టీడీపీ బీజేపీ జనసేన కూటమిని ఆశీర్వదించాలని కోరుతున్నా.
ఈ ఐదేళ్లలో తెలంగాణతో పాటు పక్క రాష్ట్రాలు, దేశంలో అన్ని రాష్ట్రాలు అభివృద్ధిలో కొన్ని గణాంకాలు చూపెడుతుంటాయి. కానీ జగన్ పాలన అభివృద్ధిలో ఆమడ దూరంగా మిగిలిపోయింది. ఒకనాడు తెలంగాణలో యువత గల్ఫ్ దేశాలకు వెళ్ళేది, కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ యువత పక్క రాష్ట్రాలకు, పక్క దేశాలకు ఉపాధి కోసం వెళ్తుండ్రు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తిండి పెట్టడానికి, గొప్పగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు దేశానికి తిండి పెట్టడానికి పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలి. ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. చంద్రబాబు నాయుడు పాలనలో ఎక్కడైతే కొనసాగి ఆగిందో ఈ ఐదేళ్ళు అక్కడనే ఉన్న తప్ప ముందు వేయలేదు. ఈ పాలన ఉండాలని ఎవరు కోరుకోరు, మేము అసలే కోరుకోము. మేము కోరుకోవడం పక్కకు పెట్టండి, మాదిగలుగా మేము కోరుకోవడం పక్కకు పెట్టండి. తల్లే తన పాలన కోరుకోవట్లేదు, చెల్లే తన పాలన వద్దంటుంది. జగన్ గారు అక్రమాస్తుల కేసులో సంవత్సరాల తరబడి జైల్లో ఉన్నప్పుడు వైసీపీని నిలబెట్టింది, పార్టీని నడిపింది పార్టీని నడిపింది తల్లి విజయమ్మ. పార్టీని ముందుకు తీసుకెళ్లేలా కష్టపడ్డది, పాదయాత్రలు చేసింది, ప్రజల్లోకి వెళ్ళింది చెల్లె షర్మిలమ్మ. పార్టీని నిలబెట్టడమే కాదు, మొన్నటి ఎన్నికల్లో, పోయిన ఎన్నికల్లో తన కొడుకును దీవించాలని ప్రజలను కోరింది. చెల్లె అన్నకు అండగా నిలబడాలని ప్రజలకు కోరింది. తల్లి దీవెనలు ప ఫలించాయి, చెల్లె ఆకాంక్ష ఫలించింది. జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన పాలన శాపంగా మారిందని నేను అనడం కాదు, మరోసారి తన కొడుకు పాలనే తల్లి కోరుకోవట్లేదు. ఆమె మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నది. నేను మరొకసారి జగన్కు ఓట్లు అడగడానికి నా మనసు ఒప్పట్లేదని చెప్పి ఆమె మాట్లాడిన వైరల్ అవుతున్నది. అంటే తల్లే తన కొడుకు పాలన కోరుకోవట్లేదు అంటే పాలన ఎంత భయంకరంగా ఉన్నదో, పాలన ఎంత అభివృద్ధికి దూరంగా ఉన్నదో సాక్ష్యం. చెల్లె అయితే, షర్మిల అయితే రోజు అన్న హంతకులను కాపాడుతున్నాడు, అవినీతి పరులను ప్రోత్సహిస్తున్నాడు, మద్య నిషేధం అంటూ తన సొంత మద్యాన్ని ఏర్లై పారేటట్టు చేస్తున్నాడు, ఉపాధి లేకుండా పోయింది, ఎస్సీ ఎస్టీ సప్లా నిధులను కూడా దారి మళ్లించాడు. అదే సమయంలో డాక్టర్ సుధాకర్ లాంటి ఒక గొప్ప మేధావిని చనిపోయేలాగా చేశాడు.
ఎటువైపు చూసినా జగన్ గారిని ఓడించండి అని చెప్పి చెల్లె ఇవాళ ఎన్నికల ప్రచారం చేస్తున్నది. అంటే కొడుకు పాలన కోరుకున్న తల్లే నా కొడుకు పాలన వద్దని ఆమె ప్రచారం రాకపోతే, అన్న పాలన కోరుకున్న చెల్లె ఇక అన్న పాలన వద్దని చెప్పి వ్యతిరేకంగా ప్రచారం చేస్తే ఇక మిగతా ప్రజలకు ఏం పట్టింది ఆయనను గెలిపించడానికి? మాకైతే చంద్రబాబు నాయుడు గారి గత పాలన, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి పాలన మాకు స్వర్ణయుగం. వర్గీకరణ చేస్తామని చేసి మాదిగ బిడ్డల బతుకును బాగు చేశాడు, మాదిగ ప్రజల జీవితాల్లో వెలుగు నింపాడు. ఆయన వర్గీకరణ చేసిన కాలంలోనే ఇరవై రెండు వేల ప్రభుత్వ ఉద్యోగాలు, వేలాది ఉన్నత విద్యా అవకాశాలు వచ్చినాయి. కానీ జగన్ గారు వర్గీకరణకు వ్యతిరేకంగా అసెంబ్లీలో కామెంట్ చేశాడు. సుప్రీంకోర్టులో కేసు విచారణకు వస్తున్న సమయంలో ఒక లాయర్ను పెట్టమన్నా లాయర్ను పెట్టలేదు. మాదిగ కార్పొరేషన్కు ఐదేళ్లలో ఐదు రూపాయలు ఖర్చు పెట్టలేదు. ఇంకా నవరత్నాల పేరుతో అందరికీ ఇచ్చే పథకాలకు మాకు వర్తింపజేస్తూ మాకు ప్రత్యేకంగా అందాల్సిన ఎస్సీ ఎస్టీ సప్లా నిధులను కూడా దారి మళ్లించి మా పొట్ట కొట్టినట్టు చేశాడు. రాజకీయంగా మాదిగలకు అతి తక్కువ సీట్లు ఇచ్చేశాడు. అంటే జగన్ పాలన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శాపమే కాదు, అందులో మాదిగలకు ఆయన పాలన మరింత శాపంగా మారింది. కాబట్టి జగన్ పాలనను తొలగించుకోవడం ఆంధ్రప్రదేశ్ ప్రజల బాధ్యత, అందులో మాదిగలందరి బాధ్యత అనే విషయం మర్చిపోదని కూడా గుర్తు చేస్తూ, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ముందుకు సాగాలంటే, పోలవరం పూర్తి కావాలంటే, నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలంటే, అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలు ముందుకు సాగాలంటే చంద్రబాబు నాయుడు పాలన మరొకసారి కోరుకోవాలని, ఒక సుదీర్ఘకాలం పాటు అనుభవం ఉన్న వ్యక్తి, అంతకంటే ముఖ్యంగా ప్రణాళికబద్ధంగా రాష్ట్రాన్ని డెవలప్ చేసే వ్యక్తి, దురదృష్టవశాత్తు ఏం జరిగినా గతంలో ఇప్పుడు ఆయనను గెలిపించుకోవడమే మాదిగలందరి బాధ్యత అని, అదే సమయంలో ఆయన గెలిపించుకోవడమే ప్రజలందరి బాధ్యత అనే విషయాన్ని మర్చిపోకుండా రేపు మే పదమూడో తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ బీజేపీ జనసేన కూటమికి, అదే సమయంలో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా టీడీపీ బీజేపీ జనసేన కూటమికే ఓట్లేయాలని చెప్పి మాదిగలకు అభివృద్ధి కోరుకునే, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరుకునే, ఆంధ్రప్రదేశ్ ప్రజలు స్వేచ్ఛ కోరుకునే వాళ్ళైతే జగన్ను ఇంటికి పంపండి, చంద్రబాబు నాయుడు స్వాగతించాలని మేము కోరుతున్నాం.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda, Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.